దానికి కావాల్సినవి ఇవి దంచుకుని ఉంచుకోవాలి. అల్లం, ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక చిటికెడు ఇంగువ, తర్వాత ఒక టమాటా, ఇది బాగా మగ్గనివ్వాలి టమాటాని. ఒక చిటికెడు పసుపు, ఒక అర స్పూన్ కారం, ఉప్పు. ఇప్పుడు ఒక నిమ్మకాయ అంత చింతపండుని పులుసు కింద తీసుకోవాలి. కొంచెం కరివేపాకు, కొంచెం కాడలతోటి కొత్తిమీర. ఒక చిన్న బెల్లం ముక్క అయితే మరిగిపోయింది. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. ముందుగా ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ధనియాలు, రెండు ఎండుమిర్చి, కరివేపాకు. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాం. miriyala rasam అంతే ఇలాగే ఉంటుంది.